కదమ్మా. అతను నేను రాను అనటానికే ఎక్కువ అవకాశం ఉంది.
రాను అంటాడు మేడం, పిలిస్తే రానంటాడు. నేను ఫోన్ చేసినట్టు తెలిసినా కూడా ఇప్పుడు నా పైకి వెళ్ళటానికి కూడా ఉండదు. నేను కూర్చుని నా షాప్ లో పైకి వెళ్ళటానికి కూడా ఉండదు, అంత పచ్చితో ఉంటాడు మా మీన.
మరి ఆహ్, అది అది ఇబ్బందికరమైన విషయమే కదమ్మా! ఇప్పుడు నువ్వు నువ్వు ఫోను చేసావు కదా అని మీ ఆయనకి ఫోను చేసి, బాబు ఇట్లా కంప్లెయింట్ ఇచ్చారు. మీ ఇక్కడికి రండి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాము అంటే, నే మేమెందుకు వస్తామండి అని నీకు అక్కడ సినిమా చూపిస్తాడు. అంతేనా?
అవును మేడం, అదొకటి. ఇప్పుడు నేను ఫోన్ చేసినట్టు కూడా తెలిసిందంటే ఇంకా పైకి వెళ్తే చంపుతాడని కూడా భయం ఉంటుంది నాకు.
మరి మాకు కంప్లెయింట్ ఇచ్చింది ఎవరు? ఎవరు ఎవరు చెప్పారని చెప్పాలి ఫోను చేసి మేము.
ఇప్పుడు నేను ఇచ్చానని చెప్పినా కూడా ఒప్పుకోడు మేడం, అదే నాకు అర్థం కావట్లేదు.
ఆ!
ఇప్పుడు నేను ఇచ్చానన్నా నాకు ఎవరు ఆపలేరు.
సరే అందుకనే ఒక్క నిమిషం అమ్మా. మీకు ధైర్యం వచ్చిన రోజు మాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మేము ఆల్రెడీ ఆయనకి కూడా మాట్లాడి, బాబు ఇట్లా టీవీ షోకి రండి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. మీ ఆవిడ కంప్లెయింట్ ఇచ్చింది. ఎవరన్నా కంప్లెయింట్ ఇస్తేనే మేము మాట్లాడగలమమ్మా. మేము మాకు మేముగా కల్పించేసుకొని వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం రండి, మీ ఆవిడని పిలుస్తాం రండి అనటం కుదరదు.
అంటే కంప్లైంట్
సరేనా?
కంప్లైంట్ నేను ఇచ్చినట్టు మేడం, కాకపోతే అక్కడికి వచ్చినంత వరకు నేను ఇచ్చానని తెలియకుండా ఉంటే బాగుంటుందేమో, మళ్ళీ కొడతాడేమోనని అది ఒకటి భయం.
ఒక్క నిమిషం అమ్మా. అలా పిలవడం కుదరదు తల్లి. మీకు మీకు ఎవరిచ్చారండి మా ఇంటి సమస్య మీకు ఎవరిచ్చారంటే మేము చెప్పాలి. మేము గాని, ఒక ఎన్‌జీఓ గాని, ఒక కోర్టు గాని, ఒక పోలీసు గాని, ఒకళ్ళ ఇంట్లోకి డైరెక్ట్‌గా వెళ్ళిపోయి సుమోటోగా కేసులు చేయడానికి కుదరదు. పబ్లిక్ ఇష్యూస్ మీద సుమోటోగా మాట్లాడొచ్చు. మీది పర్సనల్ ఇష్యూ అమ్మా, ఫ్యామిలీ డిస్ప్యూట్. అర్థమవుతుందా? ఒకసారి లైన్‌లో ఉండండి అమ్మా, మిగతాది మళ్ళీ లాస్ట్‌లో మాట్లాడతా. రీనా గారు, వీళ్ళ కేసు అబ్జర్వ్ చేస్తే పాపం ఆవిడ పెళ్లి ఇరవై ఏళ్ళ పెళ్లి రిలేషన్స్‌లో స్టార్టింగ్ నుంచి ఆయనకు అక్రమ సంబంధాలు ఉన్నాయి. ఒక టూ ఇయర్స్ ఏదో పాపం హ్యాపీగా ఉంది. తర్వాత నుంచి చూస్తే ఆహ్, ఆయన అక్రమ సంబంధాలు ఎప్పటికప్పుడు ఇంకొక అమ్మాయి కట్ అవ్వడం, కొత్త అమ్మాయి రావడం ఇవి నడుస్తూనే ఉన్నాయి. మొన్న త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్ కూడా సేమ్ అలాంటిదే. ఒక రకంగా ఆయనకి అలవాటైపోయింది. ఎందుకు అలవాటైపోయిందంటే, నా భార్య నన్ను వదిలి వెళ్ళదు. నేను ఎంతమందితో తిరిగినా నేను ఇంటికే వచ్చి వాళ్తాను, ఆవిడ నన్ను ఎంటర్‌టైన్ చేస్తది. ఇది వీళ్ళిద్దరికీ ఇలా అలవాటైపోయింది. ఎందుకంటే పెళ్ళయింది ఇరవై ఏళ్ళు. ఇక మనం పర్సనల్‌గా మనమేం మాట్లాడలేం. ఈవిడ సర్దుకుంటుంది, ఆయనకి అది అలవాటైపోయింది. ఈవిడ స్టార్టింగ్‌లోనే రియాక్ట్ అవ్వాలి. ఈవిడ మాట విధానం చూస్తుంటే స్టార్టింగ్‌లో రియాక్ట్ అయ్యే వ్యక్తి కాదు. ఎందుకంటే ఒకసారి పెళ్ళయింది, భర్త తర్వాతే జీవితం. ఇవాళ కాకపోతే రేపు మారపడతారా అని ఆ రేపు కోసం ఆవిడ ఇంకా వెయిట్ చేస్తున్నట్లే లెక్క. ఎప్పుడు మారతాడా అని. అదేమైందంటే కంక్లూజన్‌గా అతను ఇప్పుడు రీసెంట్‌గా అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తిది ఎప్పుడులాగా గొడవే అయితే ఆయన సైలెంట్ అయిపోయేవాడు. మేబీ అట్లాంటి వాళ్ళతో ఈయన ఎక్కువ కాలం ఉండడు. భార్య పిల్లలు ఆయనకి ఇంపార్టెంట్ సొసైటీ కోసం. వీళ్ళని వదలడు. ఆయనకున్న వీక్‌నెస్ ఏదైతే ఉందో అది ఒక రకమైన సైకలాజికల్ ప్రాబ్లం కూడా అయ్యి ఉండొచ్చు.
ఎప్పుడైనా ఆ గ్యాప్ ఉంటుంది చూసారా, ఒక అమ్మాయిని వదిలేసి ఇంకో అమ్మాయిని లైన్ వేయడం, ఆ గ్యాప్లో ఈవిడేమన్నా కొంచెం లౌక్యంగా ట్రీట్మెంట్లుకో కౌన్సిలింగ్స్కో తీసుకెళ్ళి ఉంటే మేబీ అదేమైనా కంట్రోల్ అవ్వడానికి అవకాశం వచ్చింది. ఎందుకంటే వయసుకు వచ్చిన పిల్ల ఉంది, రేపు పొద్దుట ఆ పిల్లకి పెళ్లి చేసినప్పుడు అల్లుడు ఇందులో ఏ ఒక్క తప్పు చేసినా ఈయన కాలర్ పట్టుకుని మాట్లాడగలడా? ఆ ఛాన్స్ ఉండదు. పిల్ల జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కదా, రియలైజ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉండేది. కానీ ఇది ఎట్లా అయిపోయిందంటే ఏదో సముద్రం అంతా ఇది ఇంటి దగ్గర మురుగుంట్లో పడినట్టు కరెక్ట్ క్లైమాక్స్ సీన్లో ఈవిడ ఇప్పుడే ఏదో కొత్తగా ప్రాబ్లమ్ క్రియేట్ అయినట్లు అదో పెద్ద ఇష్యూ చేసింది. ఆ ఇష్యూకి ఆ మరిదిను సిస్టర్ వరుస ఉన్న వాళ్ళు వెళ్ళి గొడవ పడటం, అది పబ్లిక్ ఇష్యూ అయిపోవడం. ఆ మరిది దాకా కొట్టడం వరకు ఇప్పుడు అలా ఆయన వచ్చి మీరెవరు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడానికి అని అన్నాడు, అక్కడితో ఆగిపోయి ఉంటే ప్రాబ్లం ఇంత తెగిపోయేదాకా వచ్చేది కాదు. అది ఎంత దాకా వచ్చిందంటే ఈయన వెళ్ళిపోయి నన్ను కొడతావా, నువ్వు తప్పు చేసి ఇన్నేళ్ళు ఆ వదిన్ని ఇంత హింసిస్తున్నావని ఈయనకి ఆల్రెడీ ఏదో ప్రాబ్లం అంటుంది కదా, సోషల్ మీడియాలో పెట్టేశాడు. నా పరువు తీస్తారా? ఇప్పుడు తను కూడా మాట్లాడిన రాంగ్ మాట ఏంటంటే ఆ అమ్మాయి పరువు పోవాలండి అని మరిది అనుకున్నాడు అని. అలా అనుకోబట్టే ఈ రోజున ఈ ఒక చట్టం వచ్చింది. అర్థమవుతుందా? వీళ్ళు తప్పు చేసిన వాళ్ళని వీళ్ళ సొంత పర్సన్స్ని వదిలేసి అవతల లేడీస్ మీద అటాక్లు ఇవ్వడం స్టార్ట్ చేయడం వల్ల లేడీస్ హక్కులు డ్యామేజ్ అవుతున్నాయి. అక్రమ సంబంధాలు వ్యక్తిగత స్వేచ్ఛ. ఇన్ కేస్ అలా ఎవరన్నా పెట్టుకుంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోండి. డైవర్స్లో బెనిఫిట్స్ ఉంటాయి, ప్రాపర్టీ షేర్స్లో బెనిఫిట్స్ ఉంటాయి ప్రూవ్ చేయగలిగితే. సో అవి వదిలేసి అందరూ వాళ్ళ మీద అటాక్లు ఇవ్వడం వల్ల ఇట్లాంటి చట్టంలో మార్పులు వచ్చి ఈ ఫెసిలిటీస్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకున్నారు కానీ ఇరవై ఏళ్ళ కాపురం వదులుకోలేదు ఆవిడ. ఆటోమేటిక్గా ఆవిడ ఏం చేస్తుంది, ఉన్నంత వరకు ఇవాళ కాకపోతే రేపైనా ఏదో ఒక కంక్లూజన్. ఆవిడ రెండే అడుగుతుంది, ఉంటే అక్కడ ఉండరా బైక్, ఎప్పుడోకప్పుడు రా, లేదా పూర్తిగా మా దగ్గర ఉండు, ఇలా అటు ఇటు వెళ్ళడం గిలక్కా తిరుగుడు తిరగమాకు అంటుంది. కానీ అతను వీళ్ళకి పెద్ద పనిష్మెంట్ ఇస్తున్నట్టు లెక్క ఒక రకంగా. నేను ఇక్కడ ఉంటాను, నా హక్కు, కావాలంటే నువ్వు కేసులు వేసుకో, నన్ను బయటికి తరిమే, నేను వెళ్ళను. అలాగే అక్కడ ఉంటాను, అక్కడేం జరుగుతుందో మనకు తెలియదు. ఆవిడ తిడుతూ ఉంటది, ఎందుకంటే ఈవిడే చెప్తుందిగా అసలు మీ ఆయన నువ్వు కంట్రోల్లో పెట్టుకుని నా దగ్గరికే రానే మాకు అని. ఎందుకంటే ఆయన వల్ల పెద్ద ఆవిడకి ఏం యూజ్ లేదు, ఎదురు పరువు పోయింది. ఎక్కడైనా ఒక అక్రమ సంబంధం సీక్రెట్గా ఉన్నంత వరకు పద్ధతిగా బాగానే ఉంటది. ఒక్కసారి పబ్లిక్లోకి వచ్చినాక అంత ఒరిజినాలిటీలు బయటపడుతూ ఉంటాయి, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి అని. అంత పరువు తీసేసుకుని ఉండరు, ఎందుకంటే కొన్ని రోజులు ఉంటాయి, ఒక్కోసారి డిలీట్ అయిపోవచ్చు అటువంటి రిలేషన్స్. అవేమి లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే రిలేషన్స్ కాదు. సో అక్కడ కట్ అయిపోయి ఉండేది. వీళ్ళు చేసిన పనికి అది ముదిరి పాకాన పడింది. ఇద్దరూ కక్షగానే కూర్చున్నారు. ఆవిడ ఎంటర్టైన్ అవనివ్వట్లా, ఆయన ఈవిడ ఎంటర్టైన్ అవనివ్వట్లా. ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్ష తీర్చుకుంటున్నట్టు లెక్క ఇప్పుడు. ఇక వీళ్ళ విషయానికి వస్తే ఈవిడకి ఇప్పుడున్న ఆప్షను, ఈవిడ అసలు ఎంత లౌక్యంగా మాట్లాడుతున్నారు చూడండి.
మాట్లాడుతున్నారు కదా!
కంప్లైంట్ ఇవ్వరు, కేసు ఫైల్ చేయరు, వాళ్ళ ఆయనకి కనీసం ఇంత చే చేమకు ఆహ్, ఏంటి కొట్టకూడదు. ఆయనకి ఏ స్మూత్ లేకుండా వెన్నపూసలాగా పిలిచి సు స్మూత్‌గా ఆయనకి కౌన్సెలింగ్ ఇచ్చి ఆయన బ్రెయిన్ మార్చేసి ఆవిడ పద్ధతిగా ప ఇయన్నీ వర్కౌట్ అయ్యే వ్యవహారాలు కాదు.
హ్యాండిల్ చేయాలంట.
ఒకటి సామధాన దండోపాయాలు వాడాలి. ఆవిడ ఆ రెండు పద్ధతులు వాడేయడం వల్ల ముదిరిపోయిందిప్పుడు. ఇక దండోపాయం ఒకటే మిగిలింది. ఏంటిది? లీగాలిటీ వాడుకోవడం. లీగాలిటీలో ఆవిడ టీవీ షోకే కంప్లెయింట్ ఇస్తదా? పోలీస్ స్టేషన్‌కే వెళ్లి కంప్లెయింట్ ఇస్తదా? ఇస్తేనే ఆయన్ని కౌన్సెలింగ్ దాకా పిలవగలం. ఆయన మనం డైరెక్ట్‌గా పిలిచేస్తే ఆయన గబగబా వచ్చేయడానికి ఆయన అసలు భార్యకి రెస్పెక్టే ఇవ్వట్లా. ఆవిడ మీద కక్ష తీర్చుకుంటున్నాడు. సో, అట్లాంటప్పుడు ఆయన ఏ కౌన్సెలింగ్‌కి రాడు. నేనింతే ఏం చేసుకుంటదో చేసుకోమనండి. ఈవిడేం చేయదుగా. అర్థమవుతుందా? ఈవిడేమి చేయదు. సో, వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఆహ్, ఇంతే. ఇక ఇది ఎట్లా కంటిన్యూ అవ్వాలి. రెండోది అమ్మ మీరు వింటున్నారు కదా! ఇది మీ టాపికే. రెండు, ఇంత సముద్రం అంతా ఈదింది కదా ఈవిడ.
ఆ,
పిల్ల పెళ్లి ఇక్కడ ఇంపార్టెంట్. ఈవిడ లైఫ్ ఎలాగో స్పాయిల్ అయింది. కనీసం ఈ టైంలో స్పాయిల్ చేయొద్దని నా ఉద్దేశం. ఆయన మీద కేసు వేయగలిగితే స్ట్రాంగ్‌గా కేసులు చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. ఆహ్, ఇందాక నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. మెయింటెనెన్స్ వస్తది. పాపం ఆల ఆల్రెడీ తను టూ ఇయర్స్ నుంచి ఇల్లు రన్ చేసుకుంటుంది తన కష్టార్జితంతో. ఇంత చేసి ఎందుకు చేస్తుంది? కూతురు కోసం. కూతురు గౌరవంగా బయటకు వెళ్ళాలని. ఇంకో టూ, త్రీ ఇయర్స్ ఇలాగే కంటిన్యూ చేస్తే ఆ కూతురు అట్లాగే గౌరవంగా వెళ్తది. అక్కడి వరకు మన బాధ్యత. మనకి పుట్టింది ఆ పిల్ల గౌరవం మనం తగ్గించకూడదు కాబట్టి. ఆ అమ్మాయిని పంపించేసిన తర్వాత అప్పుడు ఈయన ఉంటాడా? ఇలాగే కలిసి ఉంటదా? లేకపోతే బయటకొచ్చి కేసులేసుకుంటదా అనేది ఆమె అలా డెసిషన్ తీసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం అండి. అప్పటిదాకా ఈ విషయాన్ని పెద్ద చేయొద్దు. ఎందుకంటే వీళ్ళిద్దరూ సొసైటీ కోసం ఆలోచిస్తున్న వ్యక్తులు. ఆయన దగ్గర నుంచి ఈవిడకి రూపాయి లేదు. కానీ పేరుకో భర్త ఉన్నాడుగా. ఎందుకు అతనికి తిండి పెడుతుంది, ఎంటర్‌టైన్ చేస్తుంది అని మనం అనుకుంటే, ఒకటి పేరుకు భర్త ఉన్నాడని, ఈవిడ మంచిది కాబట్టి ఉన్నంతలో ఎప్పటికైనా మారపోతాడనే ఒక ఆశ. రెండు, పిల్ల పెళ్లి కోసం మనం గౌరవంగా పిల్లని పంపించడం కోసం. ఇంతవరకు ఈవిడ మెయింటైన్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంది, తను ఇష్టపడితే. రెండో మార్గం, తను ధైర్యంగా ఇట్లాంటి వాడు మారితే మారమానండి, లేకపోతే పొమ్మనండి ఇంట్లో నుంచి, నాకున్న హక్కుల ప్రకారం నేను లీగల్‌గా వెళ్తాను అనుకుంటే four ninety eight D V C maintenance వేసుకోవచ్చు. అతనికి ఏదైనా ప్రాపర్టీస్ ఉన్నా కూడా ప్రాపర్టీ అటాచ్‌మెంట్ చేసుకునే రైట్స్ సర్వ హక్కులు తనకున్నాయి. కానీ అవి వేయడం వల్ల విడాకులు ఏమి రావు. విడాకులు వేయమ్మ ఇమ్మని నేను చెప్పట్లా. ఆయన దూరంగా ఉంచడానికి, ఆయనకి బుద్ధి చెప్పడాన్ని, ఆయన కంట్రోల్ చేయడం కోసం ఈ కేసులు ఉపయోగపడతాయి. ఈవిడికి ధైర్యం ఉంటే లీగాలిటీ వాడుకోవడం. లేదు పిల్ల పెళ్లి ఇంపార్టెంట్ అనుకుంటే ఇందాక నేను చెప్పినట్టుగా లౌక్యం ప్రదర్శిస్తే ఇప్పుడు అట్లా టూ ఇయర్స్ నడిపేశారు. ఇంకో టూ త్రీ ఇయర్స్ అట్లా నడిపిస్తే పిల్ల ఒక జాబ్ చేసుకోవడం, తను ఇండివిజువల్‌గా బతకడానికి ఇవన్నీ ఛాన్సెస్ వస్తాయి. వచ్చి నాకు డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది.
రైట్ మేడం, విన్నారు కదా, మరి మేడం చెప్పినవి, రమ్య మేడం చెప్పినవి వినండి. కాస్త బయట వాళ్ళు చెప్పే ఏం వినకుండా మేడం చెప్పిన కాస్త మనసులో పెట్టుకొని కాస్త ప్రొసీడ్ అవ్వండి. నమస్తే అండి.
మేడం, ఆడది ఇంకా ఇంకా అనుకువగా అన్ని భరిస్తూ ఉండుంటే ఇంకా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి అంటారా లోకంలో?
అంటే మనం ఎక్కడో అను ఆహ్, అడుగుతూ ఉంటాం కదండీ! కొంచెం అన్నా సర్దుకోండి అని. ఈవిడ బాగా సర్దు ఆ!
చదువుకున్నట్టు.
అది కొంచెం ఇబ్బందికరం. ఎప్పుడన్నా తప్పు చేసినప్పుడు ఇవన్నీ కూడా పాతకాలం జనరేషన్ ఆలోచనలు. ఒక్కసారి పెళ్లయింది భర్తతో ఉండాలి అని. మన ప్రాణం దాకా వస్తేనో, మన క్యారెక్టర్ దాకా వస్తేనో, లేదా కుటుంబంలో ఇట్లా క్యారెక్టర్‌లెస్‌తో ఉంటేనో, అలాంటి వ్యక్తుల విషయాల్లో కొంత డెసిషన్ తీసుకోవడం బెటరు. కానీ ఈ కేసు ఇంకిప్పుడు చెప్పలేం మనం.
అవును,
ఆల్రెడీ మాక్సిమం లైఫ్ స్పాన్‌లో వీళ్ళు ఆహ్, సొసైటీకి ఒక గుడ్ will ఉన్న కుటుంబం కింద బయటకొచ్చారు. కొంచెం సర్దుకోవాలి ఇంకిప్పుడు తప్పదు.
ఆవిడ ఎట్లా డెసిషన్ తీసుకుంటుంది?
రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెండిట్లోనూ ఈవిడే లీడరు. కాబట్టి ఆవిడకి సర్వ హక్కులు ఉంటాయి.
సో గైస్ విన్నారు కదా, మరి మీకు కూడా ఎటువంటి న్యాయపరమైన సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా ఏం చేయాలి? స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే.
నమస్తే.